Hi readers, welcome back to Naachethirathalu YouTube channel. Naa Manase part six చదివేద్దామా? కాసేపు ఆ ప్రసి ఆ ప్రదేశం చూసి ఎక్కడేం పనుంది నీకు అని అడిగింది సౌమ్య. సౌమ్య, నేను ఇవాళ చాలా సంతోషంగా ఉన్నా. మొన్న నేను చెప్పింది వినిపించుకోకుండా నువ్వేదేదో మాట్లాడేసరికి చాలా కోపం వచ్చేసింది. అందుకే అలా చేశాను. తర్వాత చాలా బాధపడ్డాను. అంటే నా వల్ల నువ్వు చాలా బాధపడ్డావని చాలా గిల్టీగా కూడా అనిపించింది. సారీ చెప్పే అవకాశం కూడా ఇవ్వలేదు నువ్వు. ఆ రోజు అనుకోకుండా అలా జరిగిపోయింది అని నేను అంటుండగానే, ఓ ప్లీజ్ స్టాప్ it, ఇది చెప్పడానికా ఇక్కడ ఆపింది? చేసిన దానికి మళ్ళీ తప్పులేదని కవర్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నావా? కోపంలో చేశానని అందులో తప్పులేదని నిన్ను నువ్వు సపోర్ట్ చేసుకుంటున్నావు. నువ్వు ఏం చేసినా నేను నిన్ను క్షమించను. నీ మీద నా ఒపీనియన్ మారదు. ఇక పద వెళ్దామంది. కానీ నేను వదిలిపెట్టదలుచుకోలేదు. నేను చెప్పాలనుకునేది మొత్తం చెప్పేయాలని నిర్ణయించుకున్నా. సౌమ్య, ఇన్ని రోజులు సారీ కూడా చెప్పక చాలా గిల్టీగా అనిపించింది. నేను నిజంగా కావాలని చేయలేదు. ఇంతకుముందు ఎప్పుడు ఇలా చేయలేదు కదా. సో నేను చెప్పేది విను ప్లీజ్ ఒక్కసారి అన్నాను. ఆప్తావా ఇక? నువ్వు చెప్పాలి అనుకున్నా వినాలని నేను అనుకోవట్లేదు. నాకంత ఓపిక లేదు, అనవసరం అంతకన్నా లేదు. అసలు నువ్వు దాని గురించి చెప్పాలనుకుంటే ఎక్కడైనా ఆపొచ్చు. ఇంటి దగ్గర, పొద్దున్న రెస్టారెంట్లో, ఈవెన్ కార్లో అయినా చెప్పొచ్చు. మరి అక్కడంతా సైలెంట్గా ఉండి ఇలా ఒక నిర్మానుష్య ప్రదేశానికి తీసుకురావడంలో అర్థం ఏంటి అంది కోపంగా. తనేమందో ఒక్క క్షణం నాకు అర్థం కాలేదు. అర్థమయ్యాక పిచ్చ కోపం వచ్చింది. కానీ అణుచుకున్నాను. నీకేమన్నా పిచ్చా? నాది మరీ అంత చీప్ క్యారెక్టర్ కాదు. కేవలం నీకు నా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి సారీ చెప్పి ఇంకొక విషయం కూడా చెప్పాలని తీసుకొచ్చాను. అంతకు మించి నా మనసులో వేరే దురుద్దేశం లేదు అన్నాను. అలా అయితే నీ దగ్గర నుంచి నేనేమీ వినాలి అనుకోవట్లేదు. సారీ చెప్పినంత మాత్రాన జరిగింది జరగకుండా మారిపోదు. నువ్వు వస్తేరా, లేకపోతే లేదు అని వెళ్ళిపోబోయింది. అప్పటి వరకు సంతోషంగా ఉన్న నాకు మళ్ళీ కోపం వచ్చేసింది. ఎంతసేపటి నుంచి బ్రతిమాలుతున్నాను, ఎంత హ్యాపీగా ఉన్నాను. మంచిగా చెప్పి నా బాధనంతా వివరించి ప్రపోజ్ చేయాలనుకుంటే అసలు నా మాటే వినట్లేదు. అంతా తన ఇష్టాన్ని ఊహించేసుకుని వెళ్ళిపోతుంది అని కోపం వచ్చేసింది. వెళ్తావా? సరే వెళ్ళు. నా గురించి నీకు బాగా తెలుసు. నేను ఏదైనా పంతం పడితే అది జరిగేదాకా నిద్రపోను. అది నీకు క్రిందటిసారి బాగా అర్థం అర్థమైందనుకుంటా అన్నాను. అంతే, వెళ్ళేది ఆగిపోయింది. వెనక్కి తిరిగి ఏం చేస్తావు? హా, ఏం చేస్తావు చెప్పు? అన్నం తినడం మానేస్తావు అంతేగా. ఏదైనా కావాలనుకుని నెరవేర్చుకోవాలనుంటే నిరాహార దీక్ష చేస్తే ఫలితం ప్రతిసారి రాదు. నిజానికి అది మూర్ఖులు చేసే పని. అరే, ఎంతసేపు నీకు కావాల్సిన నెరవేర్చుకోవాలని తప్ప నీ వల్ల ఎంతమంది బాధపడుతున్నారని ఆలోచన ఉండదా? ఆ రోజు మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు నువ్వు తినకుండా కూర్చుంటే మీ అమ్మమ్మ తాతయ్య ఎంత బాధపడ్డారో ఒక్క క్షణమైనా ఆలోచించావా?
ఆ రోజు మధ్యాహ్నం అయితే బామ్మగారు భోజనం కూడా చేయలేదు. ఆ విషయం తెలుసా నీకు? నైట్ కూడా తినరేమో అని ఆవిడ కోసం తగ్గి నీ దగ్గరకు వచ్చి ఫ్రెండ్స్ అంటే ఓకే అన్నాను. నువ్వు వేరే వాళ్ళ గురించి పట్టించుకోగాని వేరే వాళ్ళు మాత్రం నీ ఫీలింగ్స్ని అర్థం చేసుకోవాలి. నువ్వు చెప్పేది వినాలి. పంతం పట్టడం గొప్ప విషయం అనుకుంటున్నావా అంది తను కూడా అంతే కోపంగా. నేను నోరు తెరుచుకుని అలా చూస్తుండిపోయాను. ఎందుకంటే ఇన్ని రోజుల్లో తను అంతసేపు మాట్లాడడం మొదటిసారి చూస్తున్నా. తనన్న దాంట్లో అబద్ధం కూడా లేదు. నిజమేగా అనిపించింది నాకు కూడా. అయినా సరే తగ్గలేదు. అందరి విషయంలో కాదు, నీ విషయంలో మాత్రమే నేను ఇలా ఉంటాను సౌమ్య. అసలు నువ్వు వింటావా? ఎవరైనా ఏమైనా చెప్తే వింటావా? నేను ప్రశ్న వేస్తే కనీసం దానికి సమాధానం చేస్తావా అన్నాను. నా గురించి ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? అసలు నీకు నాకు సంబంధం ఏంటి? నువ్వు ఏదో అడిగితే నేనెందుకు సమాధానం చెప్పాలి అంది. ఇక్కడ మాట్లాడుతుంది నీ గురించే కాబట్టి. నీ గురించి ఎందుకు ఏమీ చెప్పవు? ఎందుకు ఎప్పుడు చూసినా డల్గా మూగదానిలా ఉంటావు అన్నాను. అది నీకు అనవసరం అంది. అయితే మా అమ్మమ్మ గురించి కూడా నీకు అనవసరం. వాళ్ళ గురించి నువ్వెందుకు ఆలోచిస్తావన్నాను. నేను మనిషిని, పక్క వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తాను. పైగా రోజూ నాకు భోజనం పెట్టే బామ్మ గురించి ఆలోచించడం నా బాధ్యతగా అనుకుంటాను అంది. నేను మనిషినే, మా ఇంట్లో ఉండే అమ్మాయి గురించి తెలుసుకోవడం నా బాధ్యత కూడా. నువ్వు చెప్పవు, నేనే తెలుసుకోవాలని నీ రూమ్కి వస్తే అది కూడా తప్పుగా అనుకున్నావు. ప్రతిదాన్ని అపార్థంగా కాకుండా అర్థమయ్యేలా ఆలోచించు అన్నాను. అప్పటికే నాతో వాదించి అలసిపోయిందేమో, రెండు నిమిషాలు మాట్లాడలేదు. సరే, నా గురించి తెలుసుకోవాలి అంతేగా, చెప్తాను. మొన్న డైరీ ఓపెన్ చేసావు, చదివే ఉంటావు కదా కొద్దిగా అయినా మా ఫ్యామిలీ గురించి. చాలా హ్యాపీ ఫ్యామిలీ మాది. మమ్మీ, డాడీ, అన్నయ్య ముగ్గురికి నేనంటే ప్రాణం. చిన్నప్పటి నుంచి ఎంతో సంతోషంగా వాళ్ళ ప్రేమానురాగాలతో అల్లారు ముద్దుగా పెరిగాను. మా ప్రేమ సంతోషం చూసి దేవుడికి కన్ను కుట్టిందేమో, సడన్గా మమ్మల్ని బాధల్లోకి నెట్టేశాడు. మా డాడీ ఎంత ప్రేమగా చూస్తారు, అంత క్రమశిక్షణతో పెంచారు కూడా. తప్పు చేస్తే ఒప్పుకోరు, అది ఆయన పెంపకం తప్పు అనుకుంటారు. మేమేదైనా తప్పు చేస్తే ఆయనే చేసినట్టు ఫీల్ అయ్యి సరిదిద్దేవారు. అన్నయ్య నన్ను ముద్దుగా అని అని పిలిచేవాడు. మొన్న నువ్వు అలా పిలిస్తే మా అన్నయ్య గుర్తొచ్చాడు. అందుకే కాస్త వియర్డ్గా బిహేవ్ చేశాను. నేను చిన్నప్పటి నుంచి చాలా బాగా చదివేదాన్ని. నాకు అంబిషన్ కూడా ఉంది. దాన్ని రీచ్ అవ్వడానికి కష్టపడుతూనే ఉండేదాన్ని. టూ ఇయర్స్ క్రితం ఎంటెక్ ఫస్ట్ ఇయర్ కంప్లీట్ చేసుకుని హాలిడేస్కి ఇంటికొచ్చా. ఎప్పట్లాగే అప్పుడు కూడా రోజులు సంతోషంగా గడిచిపోతాయి అనుకున్నాను, కానీ అలా జరగలేదు. సంతోషంగా ఉన్న మా ఫ్యామిలీకి షాక్ తగిలింది.
ఒకరోజు ఇంటికి పోలీసులు వచ్చారు. డాడీ ఇంట్లో లేరు. ఏదో చెప్పి అన్నయ్యని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయారు. మమ్మీకి నాకు అసలేం అర్థం కాలే. వాళ్ళు సరిగ్గా చెప్పలేదు కూడా. ఏం చేయాలో పాలుపోక వెంటనే డాడీకి కాల్ చేశాను. డాడీ తెలిసిన లాయర్ని తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. ఏమైందో కానీ సాయంత్రం అన్నయ్య ఇంటికి తీసుకొచ్చేసారు. కానీ చాలా కోపంగా ఉన్నారు. ఏదో పెద్ద విషయమే జరిగింది అనిపించింది. మమ్మీ అడిగితే ఏం జరిగింది, ఎందుకు అనిల్ని తీసుకెళ్లారని అలా అడిగాక డాడీ ఇంకా కోపంగా ఉన్నారు. గట్టిగా అరిచేశారు. అన్నయ్యని కూడా బాగా తిట్టేశారు. ఇదేనా నేను నీకు నేర్పించింది, ఇదేనా నువ్వు బయటికి వెళ్ళి చేసేదని. అప్పుడు తెలిసింది ఏంటంటే అన్నయ్య ఎవరో అమ్మాయిని ప్రేమిస్తున్నాడు, కానీ ఆ అమ్మాయి యాక్సెప్ట్ చేయలేదు. అందుకు ఆ అన్నయ్య ఆ అమ్మాయి వెనకాల తిరుగుతున్నాడని, ఎంత చెప్పినా వార్నింగ్ ఇచ్చినా పట్టించుకోవట్లేదని, చాలా టార్చర్ పెడుతున్నాడని ఆ అమ్మాయి తన పేరెంట్స్తో కలిసి పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. దాంతో అన్నయ్యని పోలీసులు తీసుకెళ్లారు. జరిగిందంతా తెలిసి డాడీ చాలా సీరియస్ అయ్యారు. సాయంత్రం వరకు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి వదిలిపెట్టారు వాళ్ళని. మీకు ఒక ఆడపిల్ల ఉంది కదా, వేరే ఆడపిల్ల మీ అబ్బాయి ఇలాగైనా ప్రవర్తించేదని చుట్టుపక్కల వాళ్ళు నాలుగు మాటలు అనేసి వెళ్ళారు. డాడీ చాలా బాధపడ్డారు. అప్పటి వరకు పరువుగా బ్రతికి కొడుకు చేసిన తప్పుకి నలుగురితో మాటలు అనిపించుకున్నారు. బయటికి వెళ్ళడానికి కూడా చాలా చాలా ఇబ్బంది పడేవాళ్ళు. నీకు ఒక కూతురుంది కదా, తన విషయంలో కూడా ఇలాగే జరిగితే నీకు ఎలా ఉంటుంది? నీ కొడుక్కి ఆడవాళ్లతో ఎలా ఉండాలో నేర్పించమని కనిపించిన ప్రతి ఒక్కరూ సలహా ఇవ్వడమే. నిజానికి డాడీకి లేడీస్ అంటే చాలా రెస్పెక్ట్. నన్ను ఏనాడు తక్కువగా చూడలేదు. అన్నయ్యతో సమానంగానే పెంచారు. మాకు అలాగే నేర్పించారు. కానీ అన్నయ్య ఇలా చేయడంతో తను సరిగ్గా పెంచలేదనుకుని బాధపడ్డారు. అప్పటికీ అన్నయ్యని క్షమించి ఇంకెప్పుడు ఆ అమ్మాయి జోలికి వెళ్ళనని, ఆ అమ్మాయికి సారీ చెప్పమని అడిగారు డాడీ. కానీ అన్నయ్య ఒప్పుకోలేదు. నేను ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటా అని పట్టుబట్టాడు. ఎంత చెప్పినా వినిపించుకోలేదు. ఆ అమ్మాయికి ఇష్టం లేకుండా ఎలా పెళ్లి చేసుకుంటావని, ఎందుకు తనని ఇబ్బంది పెడతావని అంటే, నేను తన్ని ఇబ్బంది పెట్టను, తను కూడా నన్ను ప్రేమించేలా చేసుకుంటానని ఎదురు తిరిగాడు. నేను మమ్మీ కూడా చెప్పడానికి చాలా ట్రై చేస్తాం, కానీ ఆ విషయంలో మా మాట వినడానికి కూడా సిద్ధంగా లేడు. మాట మాట పెరిగి చాలా పెద్ద గొడవైంది ఇంట్లో. నేను చెప్పింది వినకుండా నీ ఇష్టానికి చేసుకునేలా అయితే నా ఇంట్లోంచి వెళ్ళిపో అన్నారు డాడీ. అన్నయ్య కూడా అంతే పౌరుషంగా ఈ విషయంలో ఎవరి మాట విన్నని ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. మేమెంత చెప్పినా వినలేదు. డాడీ ఎంత బాధపడి ఉంటారో అప్పుడు. అన్నయ్య అంత చేసినా కూడా క్షమించి ఇంకెప్పుడు ఇలా చేయొద్దని చెప్పారు. కానీ వాడు వినలేదు. ఆవేశంలో అన్నమాట పట్టుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు.
ఆ పనికి డాడీ ఎంత బాధపడినా పెద్దరికం వల్ల బయటపడలేదు. వాడితో మళ్ళీ మాట్లాడలేదు కూడా. అన్నయ్యని ఇంటికి తీసుకురమ్మని మమ్మీ నేను చాలాసార్లు బ్రతిమాలాం, కానీ అసలు ఒప్పుకోలేదు. డాడీనైనా ఒప్పించడానికి చాలా ట్రై చేశాను, కానీ ఆయన కూడా వినలేదు. అన్నయ్య ఫ్రెండ్స్ రూమ్లో ఉంటూ జాబ్లో జాయిన్ అయ్యాడు. అప్పటి వరకు అల్లర్లు అలకలతో కేరింతలు కొట్టే మా ఇల్లు వాడి పిచ్చి నిర్ణయంతో మూగబోయింది. అసలు ఆ సంవత్సరం గడిపోయింది గడిచిపోయింది. నా ఎంటెక్ కంప్లీట్ అయింది. అన్నయ్య ఇంటికి రాలేదు. మమ్మీని మాత్రం అప్పుడప్పుడు బయట కలిసేవాడు. ఇంట్లో నుంచి వెళ్ళిపోయినా నన్ను మాత్రం వదలలేదు. ఎప్పుడూ నా గురించి తలుసుకుని జాగ్రత్తలు చెప్పేవాడు. ఇంటికి వస్తే బయట కలిసేవాడు. నేను అన్నయ్యకి చాలాసార్లు చెప్పాను, ఆ అమ్మాయికి ఇష్టం లేకుండా నువ్వు ఇలా చేయడం తప్పని. ఆ విషయంలో మాత్రం అన్నయ్య నా మాట వినలేదు. ఇంటికి దూరమై దానికోసం నేను కూడా దూరం పెడితే వాడు ఒంటరి వాడైపోతాడని నేను చెప్పడం మానేశాను. అన్నయ్య విషయంలో అలా జరిగాక చాలామంది నాకు పెళ్లి చేసేయమని డాడీకి చెప్పారు. కానీ డాడీ వినలేదు. వాడు తప్పు చేశాడని నాకు శిక్ష వేయడం కరెక్ట్ కాదన్నారు. నేను నా గోల్ని చేరుకున్నాక పెళ్లి చేస్తానని వాళ్ళందరికీ సమాధానం చెప్పారు. ఆడపిల్లని ఇలా ఇంట్లో పెట్టుకోవడం ప్రమాదం అని ఎంతమంది చెప్పినా డాడీ పట్టించుకోలేదు. అలాంటి తండ్రి ఉన్నందుకు గర్వంగా ఫీల్ అయ్యేదాన్ని. ఎంటెక్ అయిపోయి ఇంటికి వచ్చాక నా అంబిషన్ రీచ్ అవ్వడానికి కోచింగ్ సెంటర్లో జాయిన్ అయ్యాను. చిన్నప్పటి నుంచి నాకు ఆకాశం అంటే చాలా చాలా ఇష్టం. సూర్యుడు, చుక్కలు, చంద్రుడు, ఈ గ్రహాలు, వాటి గురించి తెలుసుకోవాలనే తాపత్రయం ఎక్కువగా ఉండేది. డాడీ దాన్ని గుర్తించి, నువ్వు పెద్ద అయితే వాటి గురించి ఇంకా బాగా తెలుసుకోవచ్చు, కొత్త విషయాలు కూడా కనిపెట్టచ్చు అని ప్రోత్సహించారు. ఎలా అని అడిగితే ఇస్రో సైంటిస్ట్ కావాలని చెప్పారు. అప్పుడే నిర్ణయించుకున్నా నా గోల్ ఏంటని. కోచింగ్ తీసుకుని ఎగ్జామ్ రాసి ఇస్రో స్పేస్ సైంటిస్ట్గా సెలెక్ట్ అవ్వాలని నా ఆశయం. దానికోసం ఇక్కడికి రాగానే కోచింగ్లో జాయిన్ అయ్యాను. అలా ఆరు నెలలు గడిచిపోయాయి. అప్పటికి కూడా అన్నయ్య ఇంటికి రాలేదు. నా షిఫ్ట్ సాయంత్రం అవడం వల్ల తిరిగి ఇంటికి వెళ్ళేసరికి నైట్ అయ్యేది. కోచింగ్ సెంటర్ మా ఇంటికి దగ్గరలోనే. ఒక్కోసారి డాడీ వచ్చి తీసుకెళ్లేవాళ్ళు, ఒక్కోసారి నేనే వెళ్ళిపోయేదాన్ని. ఒకరోజు క్లాస్ అవ్వగానే ఇంటికి తిరిగి వస్తుంటే మా కోచింగ్ సెంటర్లో ఉన్న ఇంకో అబ్బాయి మోహన్ పరిగెత్తుకుంటూ నా దగ్గరకు వచ్చాడు. నేను వెళ్ళిపోతాను అన్నా వినకుండా ఇంటి వరకు తోడొస్తానని వెనకాలే వచ్చాడు. అప్పుడప్పుడు అలా చేస్తుంటాడు తను. ఫ్రెండే కాబట్టి నేను పెద్దగా పట్టించుకోలేదు. మామూలుగా మాట్లాడుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాను. బుక్స్ హాల్లో టేబుల్ మీద పెట్టేసి తినేసి నిద్రపోయాను. తర్వాత రోజు పొద్దున్నే టేబుల్ దగ్గర ఏదో చూస్తున్నాడు డాడీ. ఆయన చేయి తగిలి టేబుల్ మీద ఉన్న నా బుక్స్ కింద పడ్డాయి. అప్పుడే రాత్రి క్లాస్కి తీసుకెళ్ళిన పుస్తకంలోంచి ఒక లెటర్ బయటపడింది. అంతే, డాడీకి చాలా కోపం వచ్చింది. కోపంగా పిలిచారు నన్ను. హాల్లో టీవీ చూస్తున్న నేను కిచెన్లోంచి మమ్మీ ఒకేసారి వెళ్ళాం డాడీ దగ్గరికి. ఎందుకంత కోపంగా అరిచారో అర్థం కాలేక ఏమైంది డాడీ అన్నాను భయంగా.
అదండి నా మనసే పార్ట్ సిక్స్. తర్వాత భాగం కోసం వెయిట్ చేస్తూ ఉండండి. స్టోరీ నచ్చితే లైక్ చేసి, కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.